మన హిందూ దేవాలయాలు అనుకోండి దాని మీద సీఎం పెత్తనం పీఎం పెత్తనం అన్నీ ఉంటాయి అందరూ బోర్డులు అని చెప్పి మొత్తంగా ఇది ఆ ఊళ్ళో ఉండే వార్డు మెంబర్ కూడా పెత్తనం ఉంటుంది దాని మీద ఈ ముస్లింలకు క్రిస్టియన్స్కి మాత్రం గవర్నమెంట్ ఫండ్ ఎదురు ఫండ్ ఇచ్చి మరీ వాళ్ళకి చేస్తూ ఉంటుంది ఎందుకు ఈ వివక్ష రాజకీయ నాయకులకు ఓట్లు కావాలి హిందువుల్లో కమ్మోళ్ళు ఉన్నారు కాపులు ఉన్నారు రెడ్లు ఉన్నారు గౌడ్లు ఉన్నారు హిందువులు మాత్రమే లేరు హిందువులు ఎప్పుడూ ఐకమత్యంగా కలిసి రారు హిందువులను విభజించడం చాలా ఈజీ కులాలుగా విభజించవచ్చు ఉపకులాలుగా విభజించవచ్చు ప్రాంతాల వారిగా విభజించు అన్ని రకాలుగా విభజిస్తే కిచిది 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 చేస్తే ఏమే వీళ్ళు మిగిలేదు ఇది ఒక చిన్న మాట చెప్తా ఆ బీజేపీ ప్రభుత్వం నానాకి ఇబ్బందులు పడి కష్టపడి కోర్టులో గెలిచి ఎన్నో సంవత్సరాల వేదనతో నిరీక్షణతో ఆలయం కట్టుకున్నారు అయోధ్య అయోధ్యలో గెలిచింది ఎవరు సమత్వాడు ఎంపీగా ఎందుకు హిందూ గెలవలేకపోయాడు హిందూను కిచిరి కిచిరి చేయడం చాలా ఈజీ వీళ్ళందరినీ వేరుపరచడం వీళ్ళందరినీ సంఘటితంగా చిత్రమైన ఎన్ని వందల సంవత్సరాలు నిరీక్షలు ఫలించి అంత ప్రచోడు బయట మాట్లాడితే జై శ్రీరామ్ అయ్యో అరువు మాత్రం గట్టిగా ఉంటది ఏదన్నా అంటే వాడి పాపన్న వాడు పోతాడు లే అంటాడు వీడు ఏం చేయడు గుడికి పోతాడు ఒక ముస్లిం వాళ్ళ పిల్లలకు నమాజ్ ఎలా చేయాలని నేర్పిస్తారు హిందువుల ఇళ్లల్లో వాళ్ళ బర్త్డేలకు వాళ్ళ పెళ్లి రోజులకు గుడికి పోయి టెంకాయ కొట్టేసి వస్తారు ఇది ఆ గోత్రం కొంత చాలా మందికి గోత్రం తెలిసినట్లు కాబట్టి చెప్తారు జరిగిన వాళ్ళు కూడా దేవదాని చాలా మంది ఉన్నారు అర్చన కూడా చేసుకోరు దండం పెట్టుకొని నాకు బాగా జరగాలి స్వామి అన్ని నాకు ఇచ్చేయమని చెప్పేసి ప్రార్థన విఘ్నేశ్వరుని ప్రార్థన రాదు సరస్వతి ప్రార్థన రాదు లక్ష్మీ స్తోత్రం తెలియదు నేర్పాలి ఎవరు మన దగ్గర ఎంతసేపు ఉన్నా కూడా కార్పొరేట్ స్కూల్లో చదవడం ఇంజనీరింగ్ చేయడం అమెరికా పోవడం ప్యాకేజీలు సంపాదించుకోవడం బతకడం హిందూ అనేటువంటి వాడికి ఎవరే నా దేశంలో ఏం జరుగుతుంది నా మతంలో ఏం జరుగుతుంది నేను నా మతానికి నా దేశానికి ఏం చేయాలి అని ఆలోచించేవాడు ఇప్పుడు ఎవరు లేదండి ఇంకోటి సార్ అసలు అన్యమతస్తులకి వాళ్ళ వాళ్ళ టెంపుల్లో దగ్గర వాళ్ళు ఒక్కొక్క మనిషి దగ్గర కొంత వసూలు చేస్తారు కూడా వాళ్ళ ఆలయంలో కొంత వాగ కూడా పెట్టుకుంటారు కానీ ఆలయాల నిర్మాణం మాత్రం ప్రభుత్వాలు ఎందుకు చేస్తాయండి ఇప్పుడు వాళ్ళు కట్టుకోలేదా మైనారిటీల చర్చిలు కానీ మసీదులు కానీ ప్రభుత్వం కంట్రోల్లో లేవు దాని నుంచి వచ్చే ఆదాయం అంతా వాళ్ళే తింటారు అక్కడ ముల్లాలు తింటారు ఇక్కడ ఫాదర్లు తింటారు దశమభాగం అని వాళ్ళు ఈ ప్రీస్టులు అది ఇస్లాంలో ఉన్నటువంటి ప్రీస్టులు పెళ్ళిళ్ళు ఇల్లు చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళకి వాళ్ళకు మసీదు నిర్వహించే నిర్వహణ వాళ్ళు వస్తే వాళ్ళు తింటారు కానీ హిందూ ఆలయాల్లో టికెట్లు పెట్టి ఎట్లా చెప్పులు పెట్టుకోవడానికి స్టాండ్లో డబ్బులు సైకిల్ స్టాండ్లో డబ్బులు ఆపాద మస్తకం తోచుకుంటారు ప్రసాదాలు కొంటే డబ్బులు దర్శనానికి రకరకాల డబ్బులు శీఘ్ర దర్శనం ఒకటి ప్రత్యేక దర్శనం కొన్ని చోట్ల చూశాను సార్ ఆ ఊర్లో ప్రవేశించడానికి టో టోల్ అంటున్నాను ఊర్లోకి వస్తున్నందుకు డబ్బులు కట్టి రావాలి ఆ టెంపుల్ ఊర్లోకి వస్తుంది భద్రాచలంలో చూసారు సో ఈ విధమైనటువంటి హిందూ ఆలయాల ఆదాయాన్ని తీసుకొని అందులో ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు థర్టీ పర్సెంట్ తీసుకుంటుంది ఈ ఆదాయంలో నుంచి ఆడిటింగ్ పేరు మీద వాడు ఆడిటింగ్ చేయడం ఏమీ లేదు ముప్పై పర్సెంట్ వాడు తీసుకుంటాడు ఇంకెంత మిగిలింది డెబ్బై డెబ్బైలో ఈ పాలకమండలి ఈ పాలకమండలి వాళ్ళ భోజనాలకి సరిపోతుంది ఇక మిగిలింది ఏముంది దాంట్లో నుంచి హిందూ ఆలయాల నిర్మాణం కోసం ఇది ఉంది ఇది మన ఒక స్కీమ్ దూపదీపన నైవేద్యం అని తర్వాత పునరుద్ధరణ పునరుద్ధరణ అని వీటికి ఫైవ్ పర్సెంట్ తీసుకుంటారు ఓకే ఇక ఈ ఆలయాన్ని నుంచి వచ్చే ఆదాయంలో ఆలయం ఎప్పుడు అభివృద్ధి చెందాలా పోనీ చర్చిల నుంచి మసీదుల నుంచి మీరు ఏమైనా ఆదాయాన్ని తీసుకుంటుందో ప్రభుత్వం తీసుకోవడం లేదు ఒకవేళ సమాచార హక్కు చట్టం కింద మీరు అడిగితే మీకు తెలుస్తాయి విషయాలు తీసుకోవడం అంట హిందూ ఆలయాల నుంచి ఎంత ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి ఈ వీటి వల్ల ఎంత ఆదాయం వస్తుంది అట్ ది సేమ్ టైం ప్రభుత్వాలు మైనారిటీలకు ఆలయాల కోసం చర్చిల కోసం నిర్వహణ కోసం ఏది బరేల్ గ్రౌండ్ నిర్మాణం కోసం ఎంత ఖర్చు పెడుతుంది వీళ్ళకు బరేల్ గ్రౌండ్కి నిర్మాణ నిర్వహణకు ఎంత ఇస్తుంది ఆలయ పునరుద్ధరణకు ఎంత ఇస్తుంది అడిగితే నీకు లెక్కచర్లని తెలుస్తాయి చాలా చర్చలో జట్కా అని హలాలని ఏంటది ఇది ఒక మానసికమైనటువంటి బ్లాక్మెయిల్ అండి ఇప్పుడు హిందువులు తమ సంప్రదాయం జట్కా అనేటువంటి సంప్రదాయం మనకు ఉంది అనేటువంటి విషయం తెలియదు ఓకే మర్చిపోయారు ఏంటి మనం ఏం చేస్తాం తెలుసా మన సాంప్రదాయంలో ఒక అమ్మవారికి ఒక జంతువును అంటే ఒక పొట్లి ఒక మేక ఒక కోడిని బలి ఇవ్వాలనుకుంటే దాన్ని నలభై రోజులకు ముందే కొనుక్కొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని నలభై రోజులు ఆహారం పెట్టి శ్రద్ధగా దాన్ని గౌరవంగా చూసి తదనంతరం మనం తీసుకుపోయి అమ్మవారికి బలి ఇస్తాం ఆ బలిచ్చేది ఎవరు మన వైపు ఈ వాషర్మెన్స్ వాళ్ళు వచ్చి కోస్తారు ఎలా కోస్తారు అంటే దానికే దీన్ని జట్కా అన్నారు గుర్రం సపరేట్ ఉంటుంది జట్కా సపరేట్ ఉంటుంది ఈ రెండింటినీ కలుపుతాం ఇప్పుడు ఒక్క ఏడుతో వాడు చంపరేస్తాడు ఆ యొక్క అది ఒకేసారి ప్రాణం పోతుంది హ్యాపీగా భగవంతుని ఐక్యమైపోతుంది తర్వాత ఈ విధంగా జంతు బలు ఏవైతే అమ్మవారికి ఇస్తామో ఆ బలియే కాబట్టి జంతువులు త్వరగా మానవ అవతారాన్ని తీసుకోవడానికి అర్హత పొందుతాయి అది మన మైథాలజీలో ఉంది రైట్ ఇప్పుడు మనము వీళ్ళని మనం గంగమ్మకు ఎల్లమ్మకు పోలేరమ్మకు జరిగేటువంటి దీనిలో ఆషాఢ మాసంలో ఈ బోనాలు ఈ పండగల్లో మన జంతువులను బలి ఇచ్చినప్పుడు ముస్లింలే పిలుస్తున్నాం ఆ సాంప్రదాయం కొత్తగా వీళ్ళు పెట్టుకున్నారు వీళ్ళేం చేస్తారో తెలుసా నీకు హలాహల్ అంటారు దాన్ని అంటే ఒక జంతువును చంపే అర్హత ముస్లింకే ఉంది ఆ జంతువును చంపేటప్పుడు ఆ యొక్క జంతువు తల కాబా వైపే ఉంటుంది ఆ జంతువును చంపేటప్పుడు కురాన్లోని కొన్ని పదాలను వల్లిస్తాడు ఆ జంతువును సం సంహరించేటప్పుడు ఆ రక్త ప్రసరణ జరిగేటువంటి ఒక నర్రాన్ని దెగ్గొస్తాడు పూర్తిగా కోయడు అది గిల్ల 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 కొట్టుకొని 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 భయంకరంగా అనుభవి బాధ అనుభవించచ్చిపోతుంది అలా చనిపోయినటువంటి దాని మాంసం మనం తినడం ఎంత పట్టుకు సబబు ఒకేసారి చనిపోవడం ఏంది కొట్టుకొని చచ్చిపోయేటువంటిది సో దాన్ని హలాలు అంటారు ఇప్పుడు ఈ పిచ్చి ఎంత పీక్ స్టేజ్కి పోయిందంటే ఏమండి డైపర్లు పిల్లలకు వేసుకుంటే డైపర్లు డైపర్లకు హలాల్ ముద్ర డైపర్లకు హలాలకు సంబంధం ఏముందండి పొట్టి మిరపకాయలకు హలాలకు సంబంధం ఏముందండి గోధుమ పిండికి హలాలకు సంబంధం ఏముందండి హలాల అపార్ట్మెంట్స్ వచ్చినాయి ముస్లింల చేత ఖురాను చే ప్రార్థింపబడి నిర్మాణ నిర్మాణం చేపట్టినవి నివాసయోగ్యమైనవి అని హలాల అపార్ట్మెంట్స్ కూడా వచ్చినాయి పిక్ స్టేజ్ అయిపోయింది ఈ చర్చ జరగాలి బాగా జరిగి ఇందులో వాస్తవం ఏమిటి ఏం జరుగుతుంది వీళ్ళు ఈ విధంగా లక్షల కోట్లు సంపాదిస్తున్నారు ప్రభుత్వానికి ఇప్పుడు సర్టిఫికేట్ ఎవరు జారీ చేయాలి ప్రభుత్వం జారీ చేయాలి నువ్వెవరు నీ నీ మత సంస్థతో జారీ సరిపోతుందా నీకేం అధికారం ఉంది ఈ ప్రభుత్వం ఎందుకు ఆపడం లేదు ఇప్పుడు నీవు నేను ఇంకో ఆయన ముగ్గురం మైదా పిండి ఇది గోదాం పిండి అమ్ముతా మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి నువ్వు హలాల్ సర్టిఫికేషన్తో కొనుక్కున్నావు మనం మూడు పెడతాం పుడితే అలా సర్టిఫికేట్తో ఉండేటువంటిదని కొనుక్కుంటాడు మిగతా రెండు ప్రోడక్ట్లు ఏమవుతాయి దీనికి దీనివల్ల వాళ్ళు ఎన్ని వేల కుట్ర సంపాదిస్తున్నారు ఆ డబ్బుతో వీళ్ళు లంచేస్తున్నారు భారతీయ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాయి దానికి ఫండింగ్ చేస్తున్నారు అందుకనే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ దాస్ హలాలను నిషేధించాడు ప్రపంచంలో చాలా దేశాల హలాలను నిషేధించాయి కానీ భారతదేశంలో మాత్రం ఈ హలాలను ముస్లింలు పాటిస్తా ఇతరులను కూడా పాటించేలా చేస్తూ ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తా